డెలివరీకి ఎలాగో ఇంటికి వెళ్ళిపోతున్నాను కదా అని కొంచెం షాపింగ్ పని ఉంటే చూసుకోవడానికి బయటికి వెళ్ళాము. ఇంకా షాపింగ్ మాల్కి వెళ్ళిన తర్వాత ఈ స్పెట్స్ చాలా బాగా నచ్చాయని చూస్తే రేటు మాత్రం చాలా ఎక్కువగా ఉంది. నేను ఒక రెండు తీసేసరికి మా విహాన్ మాత్రం ఒక నాలుగైదు జతలు తీసి స్టైల్ చేసాడని మాత్రం ఒక్కటి కూడా తీసుకోకుండా వచ్చేసాము. ఇంకా షాపింగ్ నుంచి వచ్చిన తర్వాత ఎప్పటి నుంచో మా వానరాంటి వాళ్ళు ఇంటికి రమ్మని పిలుస్తూ ఉంటే ఈ రోజు కుదిరింది నాకు. ఎలాగో ఫ వెళ్ళిపోతున్నాను కదా రేపు ఊరికని చెప్పి, ఇంకా నేను ఊరు వెళ్ళిపోతున్నానని చెప్పి మా వానరంటే ఏమో నాకు తాంబూలం పెట్టి అన్నీ ఇచ్చారనమాట. ముందు చెప్పుంటే నేను చీర పెట్టి సీమంతం చేసేదాన్ని కదమ్మా, నేను కూడా మీ అమ్మలాంటిదాన్ని, ఎప్పుడు మర్చిపోకు అని చెప్పి జాగ్రత్తలు చెప్పి మరీ పంపించారనమాట. నిజం చెప్పాలంటే వీళ్ళు మేము వీళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు నన్ను చాలా బాగా చూసుకునేవారు, ఒక కూతురులాగా చూసుకునేవారు అనమాట. కాకపోతే మాకు క్యాంపస్లో అయితే అన్నీ బాగుంటాయని చెప్పి మేము క్యాంపస్లోకి వెళ్ళిపోయాము. ఈ సీజు కనిపిస్తుంది చూసారా, మా విహాన్ని వన్ అండ్ హాఫ్ ఇయర్ అప్పుడు చూసి ఇప్పటికీ మర్చిపోకుండా వాడిని బాగా గుర్తుపెట్టింది. Thank you so much aunty and Swathi.